నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం మేడిపూర్ సహస్రలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివనామ స్మరణలతో మార్మోగింది. మహాశివరాత్రిని పురస్కరించుకుని పవిత్ర దుందుభీ నదీ తీరంలో కొలువైన సహస్రలింగేశ్వర స్వామి ఆలయంలో ఆధ్యాత్మిక శోభతో వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి భక్తులు ప్రత్యేక అభిషేకాలు చేసి పల్లకి సేవలు నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా భక్తులు ఆలయానికి అధిక సంఖ్యలో చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ నెల ఏడవ తేదీ నుంచి ఉదయం ఆరు గంటలకు ధ్వజారోహణం, రాజగోపురం కలిశం ఊరేగింపు, కలిశం ప్రతిష్ఠ, అంకురార్పణ, అభిషేకాలతో ప్రారంభమైంది.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ధారాళంగా బ్రహ్మాండమైన శివదీక్షలు జరుగుతున్నవి. అంతేకాకుండా మా గ్రామము ఒక ఆధ్యాత్మిక కేంద్రం అని కూడా చెప్పుటకు సందేహం లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం సాయి భజనలు, శివదీక్షలు, అంతేకాకుండా రకరకాలైనటువంటి ఆటపాటలతో ఎంతో ఆనందంగా సాగుతున్నటువంటి ఈ యొక్క మేడిపూర్ గ్రామము ఎంతో ధన్యమైందని చెప్పని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ శివలింగం ప్రత్యేకత ఏంటంటే పదమూడు వందల ముప్పై ఒక్క లింగాలతో కూడిన మహాలింగం ఉండటం. ఒకేసారి ఆ లింగాలకు అభిషేకం చేస్తే సహస్రలింగాలకు చేసిన ఫలితం దక్కుతుంది. శివరాత్రి పర్వదినాన ఎటువంటి అభిషేకం చేసినా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
ఓం నమః శివాయ. ఈరోజు ఇక్కడ మేడిపూర్లో, ఇది నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం మేడిపూరు గ్రామం. ఇది ఇది శ్రీ శ్రీ సహస్రలింగేశ్వరాలయం. ఇది ఈ ఈ ఈ క్షేత్రం ఏంటంటే ఇక్కడ ఏకశిలపై పదమూడు వందల పదమూడు వందల ముప్పై ఒక్క శివలింగాలు ఉన్నాయి. ఇలాంటి శివలింగాలు అసలు ఈ చుట్టుపక్కల కానీ ఈ జిల్లాలో కానీ ఎక్కడా లేవు. ఇది చాలా అరుదు. ఇది ఇది చాలా మహాపుణ్యక్షేత్రం. ఇది ఇది ఎప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం బాదామి చాళుక్యుల ఏలుబడిలో ఉన్నటువంటిది. ఇది క్షేత్రాన్ని ఎవరైనా దర్శించినా కానీ చూసినా కానీ చాలా మంచి జరుగుతుంది.